ఇటు ఉండొచ్చు, రెండు దిక్కులు పెట్టించారు. ఆమె ఇటు ఉంది. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం
పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే.
పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం
తత్సత్.
మనం చీరల కార్యక్రమం కూడా యాభై ఒకటే అనుకున్నాం ఫస్ట్, కానీ అమ్మవారి దయవల్ల ఆ యాభై ఒకటే ఎట్లా నిండుతాయి అనుకుంటే నూట ఇరవై ఒక చీరలైనాయి.
నూట ఇరవై ఒకటి.
అందులో అమ్మవారికి మన కులదేవత అమ్మవారికి అలంకరణ చేసి కట్టుకుంటే పుణ్యం అని ఒక్కొక్కరు అందరూ ముందుకు వచ్చారు. అందులో బుద్ధరాజేశ్వరి
ఉండొచ్చు.
ఆమె వాళ్ళ అక్కలకి, చెల్లెళ్ళకి, ఆడబిడ్డలకి చెప్పి మస్తు పుణ్యము మన కులదేవత అలంకరించినాక మనం తీసుకుంటే అని ఏడు చీరలు తీసుకుంది. ఆమెకు ఒక్కసారి అందరూ క్లాప్స్ కొట్టండి.
ఏడు వేసుకుంది. కరెక్టే కదా, అందరూ.
ఇక రెండు రెండు చీరలు తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని, నవ్య, ఇట్లా చాలా మంది ఉన్నారు.
నేను తీసుకోలేము.
ఒక్క నిమిషము. ఇంతమంది నూట ఇరవై ఒక్క మందిని చీరలు కట్టించినాం కదా, పంతులమ్మకి కూడా మనము అందరి తరఫున పసుబొట్టు ఇద్దామని చీర తీసుకున్నాము. మనం అందరం కలిసి పసుబొట్టు ఇద్దామమ్మ ఆమెకి.
ఈ చీరలలో.